ప్రజాభిమానపు ప్రవాహుడా, జనాదరణ గల విజేయుడా, నీ చల్లని మనసుకు దండాలయ్యా, నూరేళ్ళు ఎట్లాగే మమ్మేలయ్యా. మీకు జన్మదిన శుభాకాంక్షలయ్యా.
అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ, జై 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 జగన్.
మన ప్రీతం నాయకులు పార్లమెంట్ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. పార్టీకి పార్లమెంట్లోనూ రాజ్యసభలోనూ అనేక వివిధ హోదాల్లో పనిచేసినటువంటి సుబ్బారెడ్డి గారు పార్టీకి నిత్యం పనిచేస్తూ క్యాడర్కి అందుబాటులో ఉంటూ వైఎస్ఆర్ పార్టీ వెన్నుముకగా ఉన్నటువంటి ఆయన జీవితం గొప్పగా ఉండాలని, మరి ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఆయన సేవలు పార్టీకి ఎల్లకాలం ఉండాలని, వారి కుటుంబం వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ.